రూట్ నెంబర్ 2లో జన్మించిన వాళ్ళు ఇక్కడ ప్రత్యేకంగా ఈరోజు వీడియోలో సో ఆడవాళ్ళకి వేరుగా, మగవాళ్ళకి వేరుగా, అంటే ఆడవాళ్ళు ఆ దీంట్లో ఆ నెంబర్లో జన్మించిన ఆడవాళ్ళు ఎలా ఉంటారు, అలాగే మగవాళ్ళు ఎలా ఉంటారు అనేది సో ఇక మీదట రెండు రకాలుగా తెలుసుకోబోతున్నా. లైఫ్ విషయానికి వచ్చినట్లయితే తల్లితో ఎక్కువగా అటాచ్మెంట్గా ఉంటారు, భార్యని అర్థం చేసుకోవడంలో విఫలమైపోతూ ఉంటారు. అంటే ఒకరినొకరు ఎందుకు అంటే తన మనసులో మాట చెప్పకపోవడం వల్లే భార్య దగ్గర అండర్స్టాండింగ్ లేకుండా అయిపోతుంది. సో దానివల్ల లైఫ్లో స్ట్రగల్స్ అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ కూడా శుభోదయం. సో ఈరోజు మన వీడియో మీకు ఆల్రెడీ మనము న్యూమరాలజీకి సంబంధించిన సిరీస్ నడుపుతున్నాం కదా, దాంట్లో మనకిప్పుడు నిన్నైతే రూట్ నెంబర్ 1 గురించి 1లో జన్మించిన వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అనేది తెలుసుకున్నాం కదా. అయితే రూట్ నెంబర్ 2లో జన్మించిన వాళ్ళు ఎవరెవరికి వర్తిస్తుంది అనే విషయానికి వచ్చినట్లయితే 2వ తారీఖు 11, 20, 29. సో ఈ డేట్లలో జన్మించిన వాళ్ళు కానీ, లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కంప్లీట్గా డేటు, మంత్, ఇయర్ అంతా లెక్క పెడితే ఈ సంఖ్యల్లో మీకు నెంబర్ వచ్చినట్లయితే కానీ అలాంటి వాళ్ళందరూ కూడా రూట్ నెంబర్ 2కి పరిగణించబడతారు. వారికి కూడా అధిదేవత చంద్రుడు. మనం రూట్ 1కి సూర్యుడు కదా, రూట్ 2కి చంద్రుడు అన్నమాట. వీళ్ళకి చంద్రబలం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే చంద్రుడు అనేది మనకి 15 రోజులు పౌర్ణమికి అలా పున్నమి చంద్రుడుగా తయారవుతాడు. మళ్ళీ అమావాస్య వచ్చేసరికి మనకి రోజు రోజుకి డౌన్ అనేది అయిపోతూ ఉంటుంది. అలాగే వీళ్ళు మనస్తత్వంలో సో కొన్ని రోజులు హ్యాపీగా ఉంటారు, కొన్ని రోజులు చాలా డీలాగా అయిపోతూ ఉంటారు. వీళ్ళ మనసు పైన చంద్ర ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. సో అందుకే ఇది మనకి ఆడవాళ్ళకి వేరుగా మగవాళ్ళకి వేరుగా అనేది చెప్పుకుంటున్నాం. చంద్రుని లక్షణాలు ఎలా ఉంటుంది అంటే చలించిపోయే మనసు, మౌనంగా ఉండే ప్రేమ, తత్వాన్ని నమ్మే జీవితం, అలా ఉంటుంది వీళ్ళ జీవితం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ పురుషుల గురించి డీప్గా వెళ్ళినట్లయితే వీళ్ళు చాలా ప్రేమిస్తారు. సో వాళ్ళ భార్యని కావచ్చు, వాళ్ళ వాళ్ళని కావచ్చు, చాలా ప్రేమిస్తారు. కానీ వాళ్ళు నోట్లో చెప్పరు. సో వాళ్ళు ప్రేమిస్తున్నారని కానీ వాళ్ళ ఉద్దేశం ఏమి అనేది కానీ ఎదుటి వాళ్ళకి చెప్పరు. ఎదుటి వాళ్ళని సంతోష పెట్టడమే గొప్ప అనుకుంటారు, అంతే తప్ప వాళ్ళ బాధని ఎట్టి పరిస్థితుల్లోనూ పంచుకోరు. సో వాళ్ళ బాధని పంచుకున్నా లేదా వాళ్ళ మనసులో ఏమున్నా ఉంది చెప్పినానే కదా ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది. సామాజికంగా నమ్మదగిన వాళ్ళు ఉంటారు. సమాజం గురించి వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళ గురించి సమాజానికి అర్థం కాదు. అలా వీళ్ళ జీవితంలో తృప్తి అనే పదం చాలా ముఖ్యమైనది. సో జీవితం చివరి వరకు కూడా ఆ తృప్తి కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ ప్రేమ చూపించే తీరు కూడా ఒక ప్రత్యేకంగా ఉంటుంది. సాధారణంగా అందరూ లాగా కాకుండా వీళ్ళ ప్రేమ అనేది కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. అది చూపించే విధానం అది కొంతమందికి అర్థం కావచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. దీనివల్ల కలిగే సమస్యలు ఏంటి అంటే ఎక్కువగా ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటారు, ప్రతి చిన్న విషయానికి బాధపడిపోతూ ఉంటారు. సో సొసైటీ కూడా ఇలాంటి వాళ్ళని గట్స్ లేని వాళ్ళుగా ముద్రించేస్తూ ఉంటుంది. సో అలాంటి పరిణామాలు కూడా ఎదుర్కొంటూ చీటికి మాటికి బాధపడుతూ ఉంటే అలాగే కదా అంటారు. ఇలా లైఫ్ విషయానికి వచ్చినట్లయితే తల్లితో ఎక్కువగా అటాచ్మెంట్గా ఉంటారు, భార్యని అర్థం చేసుకోవడంలో విఫలమైపోతూ ఉంటారు. అంటే ఒకరినొకరు ఎందుకు అంటే తన మనసులో మాట చెప్పకపోవడం వల్లే భార్య దగ్గర అండర్స్టాండింగ్ లేకుండా అయిపోతుంది. సో దానివల్ల లైఫ్లో స్ట్రగల్స్ అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. సో వేరే వాళ్ళ బాధల్ని తట్టుకోలేరు, వాళ్ళకే బాధ వచ్చినంత ఫీల్ అవుతారు. కానీ వాళ్ళ బాధలు మాత్రం ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పుకోరు, చివరి వరకు కూడా అలాగే ఉంటుంది వాళ్ళ జీవిత ప్రయాణం. సో దీనికి కొన్ని పరిహారాలు అనేది ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఎక్కువగా చంద్రునికి సంబంధించి చంద్రదోషం వల్ల అనేది జరుగుతుంది కాబట్టి ప్రతి పౌర్ణమికి వీళ్ళకి ఒక అద్భుతమైన అవకాశం లాంటిది. పౌర్ణమికి సంబంధించిన మెడిటేషన్ అనేది వీళ్ళు ఎంత చేసుకోగలిగితే వీళ్ళ లైఫ్ని అంత సుందరంగా ప్రశాంతంగా ఏర్పాటు చేసుకోగలరు. పీస్ఫుల్గా వీళ్ళ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలంటే పాటించాల్సిన పరిహారాలు ఏంటి అంటే సన్లైట్ మన పైన పడేలాగా ఉంటాం కదా, అలా వీళ్ళు చంద్రుని కిరణాలతో వాళ్ళ పైన పడేలాగా నైట్ సమయంలో ఎక్కువగా బయట ఉండాలి. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కానీ అలా చంద్రుణ్ణి చూస్తూ అలా చంద్రకిరణాల మీద పడేలాగా ఉన్నట్లయితే వాళ్ళలో రోజు రోజుకి మానసిక శక్తి అనేది పెరుగుతుంది. ఆత్మస్థైర్యం పెరగడానికి ప్రతిరోజు ఓం చంద్రాయ నమః, ఓం చంద్రాయ నమః అని ప్రతిరోజు వాళ్ళ దినచర్య మొదలు పెట్టే ముందు వీళ్ళు స్నానానంతరం చంద్రుణ్ణి స్మరించుకోవాలి. ప్రతిరోజు కూడా 11 సార్లు ఈ మంత్రాన్ని జపం చేసుకున్నట్లయితే ఆ రోజంతా కూడా యాక్టివ్గా ఉంటారు. అంటే ఎమోషనల్గా వెళ్ళిపోకుండా కొంచెం స్థిరత్వంగా ఉండడానికి ఇదొక పరిహారంగా పనిచేస్తుందన్నమాట. సో మీలో ఎవరైనా ఆ నంబర్లో ఉన్నట్లయితే సో భయపడకండి. సో మగవాళ్ళు ఎవరు కూడా, ఎందుకంటే ఎక్కువ భావోద్వేగానికి గురైపోతూ ఉంటారు. అంటే వీళ్ళు అన్నీ ఉన్నా కూడా ఏది చెప్పుకోకపోవడం వల్ల ఎవరు అర్థం చేసుకోరు, ప్రేమలో విఫలమైపోతూనే ఉంటారు. ఎప్పుడైతే చెప్తేనే కదా తెలుస్తుంది, విఫలమైపోతూ ఉంటారు, ఎక్కువగా స్ట్రగుల్ అవుతూ ఉంటుంది. సమాజం కూడా సరిగ్గా అర్థం చేసుకోవద్దు. ఒక్క తల్లి దగ్గర మాత్రమే అటాచ్మెంట్ ఉంటుంది, ఇంకా అందరి దగ్గర విఫలమవుతారు. కాబట్టి ఎందుకు అంటే మానసిక శక్తి అనేది ఆత్మస్థైర్యం తక్కువగా ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా మీరు చెప్పిన పరిహారాలు చంద్రునికి చెప్పినవి మీరు చేసుకున్నట్లయితే చాలా చాలా మంచిది. భయపడొద్దు. మీరు ఇలా ఎవరితోనూ కనెక్ట్ కాలేకపోయినా ఒక దైవత్వం ఉన్న లాంటి మంచి మనసు మీది. సో దాన్ని మీరు ఇంకాస్త బ్రైట్ అనేది చేసుకున్నట్లయితే మీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా మీరే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఆడవాళ్ళ విషయానికి వచ్చినట్లయితే వాళ్ళు కూడా అంతే.
చాలా చాలా మృదువైన మనసు కలిగిన స్త్రీలుగా ఉంటారు. ఎంత బాధ ఉన్నా లోపలే నలిగిపోతూ ఉంటారు కానీ ఏది కూడా బయట పెట్టరు. సో నాకు ఇలాంటి బాధ ఉంది అని సో సొంత వాళ్ళ దగ్గర కూడా చెప్పుకోరు, అంత సెన్సిటివ్గా ఉంటారు ఈ 2 నెంబర్లో జన్మించిన ఆడవాళ్ళు. అంటే ఎదుటి వాళ్ళ బాధను కూడా వాళ్ళ బాధగా భావించేలాంటి గొప్ప మనస్తత్వం ఉన్న వాళ్ళని చెప్పుకోవచ్చు. సో వీళ్ళు ఎలా ఉంటారు అంటే భావోద్వేగానికి గురైపోతూ ఉంటారు. గొడవలు అయ్యే చోటుకి అస్సలు వెళ్ళరు, గొడవలకు దూరంగా ఉంటారు. ఎక్కువగా తన అనుకున్న వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తారు. ఇక్కడ చూసారా, మగవాళ్ళు ప్రేమిస్తారు కానీ చెప్పరు, ఆడవాళ్ళు ఎక్కువ ప్రేమిస్తారు. అంటే వాళ్ళు ఎక్కువ కేరింగ్ తీసుకుంటారు కాబట్టి దాంట్లో తెలిసిపోతుంది. ఎప్పుడు శాంతంగా ఉండడానికే వీళ్ళు ట్రై చేస్తూ ఉంటారు, దాన్నే కోరుకుంటారు కూడా. ఒకే మాట పలికి ఒకే తలంపులో జీవించే వ్యక్తులు కూడా వీళ్ళే. ఎమోషనల్గా ఎక్కువ అటాచ్ అయిపోతూ ఉంటారు, దానివల్ల ఎక్కువగా అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు. పౌర్ణమి టైంలో వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. చంద్రుడు రోజు రోజు బలం తగ్గుతూ ఉంటుంది కదా, అలాంటి రోజుల్లో వీళ్ళు కూడా ఎక్కువగా స్ట్రగుల్ అనేది అయిపోతూ ఉంటారు. అంటే అమావాస్యకు దగ్గరలో ఎక్కువగా ఫీలింగ్లో ఉంటారు వీళ్ళు. మనసు అనేది మారుతూ ఉంటుంది, ఎప్పుడూ ఒకలాగా ఉండదు. వీళ్ళు ఉన్న ఇంట్లో వీళ్ళే శాంతంగా ఉండే వ్యక్తులు. అలాగే ఇంట్లో భర్త పిల్లల్ని చాలా ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళంటేనే నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళని కేరింగ్ చూసుకునే జాబ్లో ఉంటారు కాబట్టి వీళ్ళ ప్రేమ అనేది అక్కడ వ్యక్తపరుస్తారు. సో నోట్లో చెప్పరు వీళ్ళు కూడా, ఆ చూపించే దాంట్లో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కాబట్టి కాస్త ప్రేమగా ఉండడానికి వీళ్ళకు వీలుంటుంది. సో మగవాళ్ళలో అలాంటివి చెయ్యలేరు కాబట్టి సో వాళ్ళది ఎప్పటికీ బయటపడదు వాళ్ళ ప్రేమ. కుటుంబానికి ఏ సమస్య వచ్చినా కూడా వీళ్ళపైనే వేసుకొని నిదానంగా దాన్ని సర్ది చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కుటుంబం అంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది. సో ఇటు మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అంతేకాదు ఒక ఆదర్శ స్త్రీమూర్తిగా కూడా ఉంటారు ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళు. ఇటు తండ్రికి, భర్తకి, పిల్లలకి అందరికీ కూడా ఒక ఆదర్శ వ్యక్తిగా ఉంటారు. సో వీళ్ళు చూపించే ఆ కేర్ వల్ల వాళ్ళు కూడా కొన్ని నేర్చుకునేలాగా అంత ఆదర్శంగా కుటుంబాన్ని ఎలా ప్రేమించాలి, ఎలా కేరింగ్ తీసుకోవాలి అనేది వీళ్ళను చూసి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా నేర్చుకునే రకంగా ఉంటుంది వీళ్ళ ప్రవర్తన అనేది. చాలా సెన్సిటివ్గా ఉండడం వల్ల ప్రతి చిన్న మాటకి కూడా ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు. ఎవరన్నా ఒక చిన్న మాట అన్నా కూడా ఏడ్ చేయడం, ఎమోషనల్గా ఫీల్ అయిపోవడం అలా చేస్తూ ఉంటారు. అలాగే మనం వాళ్ళకి ఏ రంగులు కలిసి వస్తుంది అనేది ఇవన్నీ కూడా చెప్తాం. ఇది ఆడవాళ్ళకి మగవాళ్ళకి అంతా ఇంచుమించు ఒకటిగానే ఉంటుంది. ఒకరికి కౌన్సిలింగ్ ఇచ్చే దాంట్లో దిట్టగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళ మనసు లోతులో నుంచి ఆలోచిస్తారు కాబట్టి వీళ్ళు కళాకారులుగా కూడా బాగా రాణించగలరు. ఎందుకంటే ఏడ్చే దాంట్లో నెంబర్ 1గా ఉంటారు కాబట్టి సో ఎమోషనల్గా యాక్టింగ్ చేయాలన్నా అలాంటి వాటిల్లో కూడా వీళ్ళు దిట్టగా బాగా పనిచేస్తారు. రైటింగ్, కథలు రాస్తూ ఉంటారు కదా, సినీ ఫీల్డ్కి సంబంధించి కానీ సీరియల్స్కి సంబంధించి కానీ ఒక రచయితగా నవలలు రచించడం కానీ ఇలాంటివన్నీ కూడా మనసు లోతుల్లోకి వెళ్ళి చేసే ప్రక్రియ కాబట్టి అలాంటి వర్క్ చేసే ఆ రంగంలోకి వెళ్ళినట్లయితే వీళ్ళు బాగా పేరు ప్రఖ్యాతులు అనేది తెచ్చుకుంటారు. అందులోనే డ్యాన్సు, మ్యూజిక్, సింగింగ్ ఇలాంటి వాటిలో కూడా వీళ్ళకి బాగా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి ఇలాంటి నెంబర్లో ఉన్న పిల్లల్ని ఇలాంటి ఫీల్డ్లోకి మీరు ఎంకరేజ్ చేసినట్లయితే వాళ్ళ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువగా వెండితో చేసిన కడియాలు కానీ, మగవాళ్ళు అయితే కడియాలు, ఆడవాళ్ళు అయితే డాలర్లు కానీ గాజులు కానీ వెండితో చేసిన వస్తువుల్ని ధారణ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే చంద్రుని కాంతిని ఆకర్షిస్తుంది వెండి అనేది. సో దానివల్ల వీళ్ళకి చంద్రబలం అనేది మరింత పెరిగే అవకాశం ఉంటుంది. సో పౌర్ణమి రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళు వెండికి సంబంధించిన జ్యువెలరీని కానీ, ఆడవాళ్ళు అయితే జ్యువెలరీ, మగవాళ్ళు కడియం వేసుకున్నా కూడా సరిపోతుంది. ఓం సోమ సోమాయ నమః అనే మంత్రాన్ని పౌర్ణమి గడియల్లో అయితే 108 సార్లు జపం చేయండి, చంద్రుణ్ణి చూస్తూ అలా ప్రతిరోజు కూడా మీరు చెప్పుకోవచ్చు. ఓం చంద్రాయ నమః అని చెప్పుకోవచ్చు, లేదా ఓం సోమ సోమాయ నమః అంటూ కూడా మీరు 11 సార్లు ప్రతిరోజు కూడా జపం అనేది చేసుకున్నట్లయితే మీరు మెంటల్గా ఇంకాస్త స్థిరత్వం అనేది వస్తుంది. తులసి వాటర్తో, సో తులసి వాటర్లో వేసి నానబెట్టేసి ఆ వాటర్లో ముఖాన్ని కడుక్కుంటూ ఉంటే చాలా చాలా మంచిది. ఇంకా వీళ్లకు కలిసి వచ్చే రంగులు silver, white, sky blue colour, light yellow colour కూడా వీళ్ళకు బాగా కలిసి వచ్చే కలర్స్. స్కిన్ కేర్కి సంబంధించిన వాటిలో కూడా, అంటే అవి ఆయుర్వేద పరంగా స్కిన్ కేర్ సెంటర్స్ ఉంటాయి కదా, అలాంటి సెంటర్స్ వీళ్ళు పెట్టడం కానీ బిజినెస్ పరంగా, లేదంటే అలాంటి చోట వర్క్ చేయడం కూడా ఆడవాళ్ళకి బాగా కలిసి వస్తుంది. చంద్రుని పరిహారం అనేది ఎప్పుడూ చేస్తూ ఉన్నట్లయితే లైఫ్ అంతా కూడా బిందాస్గా బతికేయచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.